God father ఈసారి వాల్తేరు వీరయ్య, భోలాశంకర్ ఇంకా తొందరగానే వచ్చేసింది ఆగస్టులోనే. ఇంకా గాడ్ ఫాదర్ అన్న మనకు అక్టోబర్లో వచ్చింది కదా సార్. అంటే ఎందుకు మెగాస్టార్ గారు అంటే సంవత్సరం రెండు మూడు సినిమాలు తీయాలనుకుంటున్నారు సార్?
అంటే ఎక్కువ సినిమాలు మొదటి నుంచి మా లాంటి వాళ్ళందరూ చెప్తుంది అదే నాయన, పెద్ద హీరోలు నెంబర్ ఆఫ్ సినిమాలు చేస్తూ ఉంటే ఇండస్ట్రీ బాగుంటుంది. ఈ వీళ్ళు సంవత్సరానికి ఒక సినిమా, రెండు సంవత్సరాలకు ఒక సినిమా, ఆ మధ్యకాలం మరి రెండు సంవత్సరాలకు ఒక సినిమా ఇలా చేస్తే వీళ్ళు హీరోలు అందరూ రెండు సంవత్సరాలకు ఒక సినిమాలు చేస్తారంటే మొత్తం కలిపి సంవత్సరానికి పది సినిమాలు కూడా పది పదిహేను సినిమాలు కన్నా పెద్ద సినిమాలు రావు. ఇండస్ట్రీ రెండు లక్షల మంది కార్మికులుగా ఉన్న అన్ని క్రాఫ్ట్స్ ఎలా బతుకుతారు? చిన్న సినిమాలు బతికించుకోవాలి. ఆ చిన్న సినిమాలు అవి రెండు వందల పది సినిమాలు, వాళ్ళకి డబ్బులు వస్తాయి రావో తెలియదు, కానీ ఇండస్ట్రీని ఫీడ్ చేస్తున్న చిన్న సినిమాలు వాళ్ళకి డబ్బులు వస్తాయి రావో తెలియదు, కానీ ఖర్చు పెట్టేస్తారు, తప్పదు. డైలీ పేమెంట్ చిన్న అయినా పెద్ద డైలీ పేమెంట్ వాడు ఖర్చు పెట్టేవాడు. వాడు పెద్ద సినిమాలకు డబ్బు వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది, ఎక్కడో మరీ దారుణంగా పోవటం జరుగుతుంది. మ్యాక్సిమం వీళ్ళకి ఈ ఏరియాలో మన pan India market, foreign market ఉంటే కనుక వస్తాయి. సో వీళ్ళు కనుక వీళ్ళ నెంబర్ ఆఫ్ సినిమాలు వస్తే అందరికి బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుంటుంది, థియేటర్ బాగుంటారు, ఎగ్జిబిటర్స్ బాగుంటారు. ఎగ్జిబిటర్ థియేటర్లో సైకిల్ క్యా వాడు, క్యాంటీన్ వాడు అందరూ బాగుపడతారు. కలెక్షన్ ఉంటే చెయ్యాలని కోరుకుంటున్నాం. అది ఆ మధ్య ఇప్పుడు మళ్ళీ చిరంజీవి గారు చేద్దాము అని ఆయన చేస్తున్నాడు. ఆయన బట్టి ఆయన సంవత్సరాన్ని మూడు సినిమాలు చేయడం మొదలెడితే మిగతా ఆయన వెనక కుర్రాళ్ళు కూడా నాలుగు సినిమాలు అలా చేస్తారు. సో హీరోలు అందరూ కలిపి ఒక యాభై సినిమాలు అన్న సంవత్సరానికి వచ్చేటైతే వచ్చే పరిస్థితి వస్తే బాగుంటుంది. యాభై సినిమాలు వాళ్ళు ఒక చిన్న సినిమాలు ఇండస్ట్రీ కొంచెం పచ్చగా అందరికీ పనులు దొరుకుతూ బాగుంటుంది, అది కోరుకునేది. మరి ఆ ఉద్దేశంతో ఆయన మొదలు మొదలెట్టారు అనుకుందాం. మరి ఆ ఉద్దేశంతో మొదలెట్టారు లేదా పరిస్థితులు బట్టి మొదలెట్టారు. ఇది పాండమిక్ పీరియడ్ పోయింది ఒక సంవత్సరం, దాన్ని కవర్ చేయడానికి ఏదైనా ఏదైతే ఇలా పద్ధతి మాత్రం మంచిది. నెంబర్ ఆఫ్ సినిమాలు చేయటం మాత్రం అవసరం, ఇండస్ట్రీకి అవసరం. హీరోలు చేస్తే దాన్ని బట్టి ఇండస్ట్రీగా బాగుంటుంది. సరే, ఎటువైనా సినిమా సక్సెస్ అవ్వటం అనేది కూడా అవసరం. ఒక పక్క సినిమా సక్సెస్ అనేది కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమాను కొంచెం మనం ఆర్థిక విషయంలో తప్పు పట్టలేం. ఎందుకంటే పాండమిక్ అనేది అందరినీ మింగేసింది, అందరిని మింగేసింది. ప్రతి సినిమా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగింది, ప్రతి సినిమా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టు అయిపోయింది. కనుక ఈ ఆ పీరియడ్లో సినిమాలు ఇవన్నీ కూడా బోళా శంకర్ ఆ సినిమాలు ఆగిపోయి ఆగి స్టార్ట్ అయ్యి ఆ పీరియడ్. ఇక రాబోయే సినిమాలు కొంచెం కాస్ట్ విషయంలో మన ఇండస్ట్రీ బాగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాస్ట్ సినిమాలు సక్సెస్ టెన్ పర్సెంట్, ఈ సక్సెస్ టెన్ పర్సెంట్ అనేది కాబట్టి మీ కాస్ట్ ఫెయిల్యూర్ ట్వంటీ పర్సెంట్ సినిమాలు కాస్ట్ ఫెయిల్యూర్ అంటే ఆ సినిమా స్టామినా యాభై కోట్లు అయితే తీయటం అరవై కోట్లు అవుతారు.
సో సక్సెస్ అనిపించి కూడా పది కోట్లు నష్టం వస్తుంది.
ఓహో.
కాస్ట్ ఫెయిల్యూర్, కాస్ట్ అంటే ఒక క్యాల్కులేషన్ కూడా మన సినిమా మ్యాక్సిమం ఏం బిజినెస్ అవుతుంది. సూపర్ హిట్ సినిమాను పెట్టుకుని అంత బిజినెస్ అవుతుందని ఫూలిస్తాను. ప్రతి సినిమా సూపర్ హిట్ అవటం అనేది ఇండస్ట్రీ చరిత్రలో ఉండదు. ఒక ఐదు సినిమా, ఒక హీరో సినిమాలు ఐదు సినిమాలు ఒక సినిమా సెన్సేషన్ అవుతుంది, ఒకటి బాగుంటుంది, సక్సెస్. సో యావరేజ్గా ఒక సినిమా ఒక హీరో స్టామినా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు చేస్తుంది. సపోజ్ ఒక హీరో సినిమా మ్యాక్సిమం స్టామినా వంద కోట్లు అనుకోండి. సో నువ్వు ఎనభై కోట్లలో సినిమా తీయాలి. నూట పది కోట్లలో నూట ఇరవై కోట్లలో సినిమా తీస్తే నేను ఖర్చు పెట్టాను తీస్తాను, కొంటారు వాళ్ళే కొంటారు, క్రేజ్ కొద్ది కొంటారు అంటే కొంటారు, మునిగిపోతారు. నువ్వు ఎంత పిండినా పిండి ఇంత చేస్తే దానికి వచ్చి ఇంతే సైజు చపాతి.
అవును
ఈ నేను ప్రజలు జనాలకు కావాల్సింది ఈ ఈ సైజు చపాతీలు నీకు వచ్చేది ఈ పిండికి ఇంత వస్తుంది, ఎంత వస్తుందో అంతే పిండి కలపాలి. నేను ఇంత పిండి కలిపాను కనుక ఇంత పెద్ద చపాతీ చేస్తానంటే వర్కౌట్ అవుతుంది కదా. కనుక అట్లా క్యాలిక్యులేషను మన ఒక ఒక్క హీరోకి ఒక స్టామినా. ఇప్పుడు గతంలో అయితే ఆ స్టామినా కూడా బోగస్ స్టామినా. గతంలో ఇది ఇవి ఉన్నాయి కదా, బెనిఫిషియల్ ఏసీ ఐఏసీ, మొదటి రోజు మొదటి మూడు రోజులు ఐదు వేలు రెండు వేల రూపాయల టికెట్లు ఐదు వేల టికెట్లు పెట్టి ఐదు వందల థియేటర్లు ఇంత ఇంత కలెక్షన్ చూపించేసేసి ప్రతి హీరో వంద కోట్లు అయ్యాయి.
అవును సార్, మొన్నటి వరకు అది ఉండే కదా సార్, ఎందుకు సార్ అది
అది తీసేయటమే మంచిదమ్మా. తీసేయటం వల్ల నిజ నిజమే. అందుకని రేట్లు ఇప్పుడు ఇప్పుడు నిజంగా అందరూ చూస్తున్నారు, నిజమైన స్టామినా ఈ హీరోకి ఎంత దమ్ము ఉందో, ఆర్థికమైన దమ్ము ఏంటో తెలుస్తుంది.
అందరు చూస్తున్నారు సినిమా.
సో దాన్ని బట్టి వాళ్ళ రెమ్యూనరేషన్. ఇప్పుడు ఈ బోగస్ ఈ చూపించేసేసి ప్రతి హీరో నేను నా నాకు అంత వచ్చేసింది ఓపెనింగ్లు కలెక్షన్స్, సో నాకు చిరంజీవి గారిలో ఎయిటీ పర్సెంట్, నేను చిరంజీవి గారి ఇచ్చే దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఇవ్వచ్చు కదా. ఈ దరిద్రపు క్యాల్కులేషన్లో మనసులో అనుకుని బయటకు అడగడం మనసులో ఉంటుంది. చిరంజీవి గారిని తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ తీసుకున్నారు, దాంట్లో నా సినిమా వాళ్ళది మొన్న నూట యాభై కోట్లు చేస్తే నాది నూట ఇరవై చేసింది కదా. ఈ నూట ఇరవైలో బోగస్ ఎంత అంటే ఈ బెనిఫిషియల్ బోగస్. యాక్చువల్గా వాడు చేసింది ఎనభై. సో వాడు ఎనభై కోట్లు వాడు చేసేసి హీరో ఆ ఎనభై కోట్ల రేంజ్లో అడగలడు. వాడు ఎనభై కోట్ల రేంజ్ చేసే హీరో ఆ యాభై కోట్లు అడుగుతున్నాడు. సినిమా ఏం తీస్తాడు ఎవడైనా? అందుకని సినిమా తీయడం కోసం ఇంకో ఇరవై కోట్లు ఎక్కువ ఖర్చు పెడతాడు. ఆ ఇరవై కోట్లు ఖర్చు పెడితే బొక్కే, ప్రొడ్యూ డిస్ట్రిబ్యూటర్కి బొక్కే, ఎగ్జిబ్యూటర్కి బొక్కే, సినిమా తీసే నిర్మాతకు బొక్కే.
ఓకే
ఈ కాస్ట్ ఫెయిల్యూర్ అనేది క్యాలిక్యులేషన్ లేకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు లెక్కలు పెట్టి లెక్కలు లేకుండా లెక్క ఆలోచించకుండా మనకు ఎంత చేస్తుంది, ఈ హీరో ఎంత చేస్తుంది, ఈ హీరోని బట్టి మనం ఎంతవరకు వెళ్ళాలి, అనేది లేకుండా చేయటం వల్ల ఇప్పుడు ఇప్పుడు అవన్నీ తీసేసాక నియంత్రణ వచ్చింది. ఎవరైనా సరే ఏ హీరోతో లెక్కేస్తున్నారు వాళ్ళు కూర్చుని ఆఫీసు, పోయిన సినిమా ఎంత చేసింది ఈ హీరో సినిమా, సో దాన్ని బట్టి ఎంత ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఏంటి. మనం సూపర్ హిట్ ఎవడు లెక్క వేయడమ్మా ఎప్పుడు కూడా, ఆనాటి నుంచి ఈనాటి దాకా సూపర్ హిట్ కలెక్షన్స్ ఎవరు లెక్క వేయరు. ఒక్కొక్క హీరోకి సూపర్ హిట్ వస్తూ ఉంటుంది, ఆ సినిమా బరామీటర్ కాదు. అతను మా రెగ్యులర్ సినిమాలు ఎంత చేస్తున్నాయి బరామీటర్. సో ఇప్పుడు ఆ లెక్క కూర్చుంటున్నారు. ఇతని సినిమా నిన్న చేసింది, మొన్న ఇది చేసింది, సూపర్ హిట్ పక్కన పెట్టండి, మిగతా అన్నీ ఇలా రేట్ చేసినాయి. సో ఇతని సినిమా స్టామినా ఇంతే, ఈ స్టామినాను అరవై లక్షలు అతని అరవై కోట్ల అతని స్టామినా అయితే ఓకే, మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్లో తీయాలి, మ్యాక్సిమం ఫిఫ్టీ, ఆ పది కోట్లు అలా సేఫ్లో ఉండాలి. లాస్ట్ మినిట్ తప్పని పరిస్థితి ఏదో ఉంటుంది, ఉండాలి. సినిమా ఎవడైనా తీసేది ఎందుకు, రూపాయి తినడానికే కదా,
అవును
అప్పులు అప్పుల కోసం కాదు కదా. కనుక ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి నియంత్రణ. మంచిదే మంచిది. చిరంజీవి గారు మూడు సినిమాలు చేయటం మంచిదే, ఇంకా కంటిన్యూ చేయాలి. బట్ సక్సెస్ కూడా అవ్వాలి. కొంచెం కథలు విషయాల్లో కూడా జాగ్రత్త పడాలి. ఇది మా మన మమ్మల్ని చూసి మా ఇవాళ రోజులు పోయినాయి ఆ రోజులు.
స్టైల్ స్టైల్
మా మమ్మల్ని చూసి సినిమా చూసేయండి అనేది లేదు. వాడు ఆల్ ఓవర్ ఇండియా లేదు. రజనీకాంత్కే మన సినిమాలకి ఈ సినిమా సక్సెస్ అయింది చేయలేదు. రజనీకాంత్ తగినట్టు ఆ సినిమా దమ్మున్న సినిమాగా తీసాడు నెల్సన్. మంచి అంటే ఇంట్రెస్టింగ్గా తీసాడు. ఫస్ట్ హాఫ్ అంతా మంచి interesting, second block interval block అదిరిపోయింది. ఆ తర్వాత క్లైమాక్స్ గిమాక్స్ అందరు ఆర్టిస్టులు పెట్టేసి బిడులు తీసారు, కొడతారు జాక్పాట్. అట్లా రజనీకాంత్ అయినా చిరంజీవి గారు అయినా అమెరికా అయినా ఇప్పుడు వీడి సినిమా ఇవ్వడు కదా, మొన్న కదా సినిమా సక్సెస్ అయింది, వరుసగా దెబ్బలు తిన్నాడు కదా షారూఖ్ ఖాన్, ఇప్పుడు సక్సెస్ అయింది. ఇట్లా ఎవరైనా హీరోలు కూడా ప్రజలు cost of product, cost of ticketing పెరిగింది, expense to go to a movie పెరిగింది, అన్ని స్టేట్లోనూ అన్ని మొత్తంగా పెరిగింది. ఇదివరకు సినిమాకి ఒక రెండు వందల రూపాయలు ఉంటే ఫ్యామిలీ వెళ్ళేది, ఆ తర్వాత ఐదు వందల రూపాయలు ఉంటే ఫ్యామిలీ వెళ్ళేది, అంతవరకు భరించింది ఫ్యామిలీ. కానీ వాళ్ళు వెయ్యి రూపాయలు ఉంటే సరిపోవట్లేదు. రెండు వేలు అయింది నిన్న. కేవలం నేను నా కూతురు బిడ్డలు ఇద్దరు ముగ్గురు వెళ్తే రెండు వేల నాలుగు వందలు అయింది. ఇంతకేంటి టికెట్లు ఏమి పెద్దగా ఇంటర్వ్యూలో కూడా అంత పెద్దవాళ్ళు పాప అవి తినేవాళ్ళు ఏం లేదు. సింపుల్ ఐటమ్ ఏదో పిజ్జా కూడా కొనుక్కున్నారు. Car parking free, car parking free. పెద్దగా ఇంటర్వ్యూలో డామ్ డూమ్ డకారని ఎంత పెద్ద పిల్ల ఏముంది వాళ్ళకి, ఏదో పిజ్జా కొనుక్కున్నారు, నేను కాఫీ తీసుకున్నా, ఇది సింపుల్గా ఎక్స్పెన్స్. దానికి రెండు వేల మూడు వందలు అయింది, రెండు వేల నాలుగు వందలు అయింది.
టికెట్ సహా
టికెట్లు సార్. అంటే ఇప్పుడు మనం వెళ్దాం ఒక ఒక రోజు సినిమాకి రెండు వేలు, మామూలు పబ్లిక్ ఎట్లా వెళ్తారు?
మధ్యతరగతి,
మధ్యతరగతి వాళ్ళు. మన ఆడియన్స్ ఎవరు? నేను ఆడియన్స్ కాదు, నా మన క్లాస్ ఆడియన్స్ కాదు.
బిలో మిడిల్ క్లాస్.
ఈ సినిమా శివాజీ ఎంజే ఫస్ట్ రజనీకాంత్ కనుక ఆ సినిమా థియేటర్కి వెళ్ళాం. అయితే మనం మిగతా సినిమాలు ఏం చేస్తాం? ఓటీటీలో వస్తే నెక్స్ట్ మంత్ చూస్తాం, అంతే కదా. మన నేను చూస్తాను వేరు, నేను సినిమా వాడిగా విశ్లేషకుడిగా అన్ని సినిమాలు చూస్తాను. అది జనరల్గా చూడం కదా మన క్లాసు, అవి చూసుకోవచ్చు అంటూ అనుకుంటాం.
అవును సార్, అవును
ఎందుకంటే నాకు వేరే ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి నా క్లాస్కి. సినిమా ఒకటే ఎంటర్టైన్మెంట్ కాదు. నేను పబ్కి వెళ్తా, డబ్బులుంటే గోవాకి వెళ్తా, నాకు రకాల ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి నాకు.
అవును
సో నాకు ఇక్కడే ఈ సినిమానే ఎంటర్టైన్మెంట్. రెగ్యులర్ సినిమానే ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి వేరే లేదు. ఆ జనాభానే ఎక్కువ మన సినిమా చూసేది.
అవును సార్.
మిడిల్ క్లాస్ లో అంటే సమ నెల నెలకి నలభై వేలు సంపాదన ఉన్నవాడు ఉద్యోగరీత్యా కానీ ఏదో పనులు కానీ రోజుకు నలభై వేలు, నెలకి నలభై వేలు యాభై వేలు జీతం ఉన్న వాళ్ళే మన సినిమాలు చూసేది ఉన్నారు.
వంద రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళి హాయిగా చూడండి.
ఈ ఫ్యాక్ట్ మన మైండ్లో పెట్టుకోవాలి. వీళ్ళే మన వీళ్ళు నలభై వేలు జీతంలో వాడు ఎంత సినిమాకి తీసి పెట్టగలడు? నాలుగు వారాలు నాలుగు సినిమాలు పెట్టుకుంటే వాడు గతంలో రెండు వేలు, ఓకే నలభై వేలు రెండు వేలు పక్కన పెట్టి వాడి జీతాలు, వాడి పిల్లలు, బతుకు, ఇల్లు, రెంటు అన్ని చూసుకునేవాడు. ఇప్పుడు ఫ్యామిలీ నలుగురు సినిమాకి వెళ్ళాలంటే పదివేలు తీసి పెట్టాలి వాడి పక్కన. నాలుగు సార్లు వెళ్తే నాలుగు పదివేలు అయిపోయింది, రెండున్నర వేలు రాను పోను అన్ని పదివేలు.
నాలుగు సార్లు
సో నా నలభై వేలు జీతంలో పదివేలు సినిమాకి పెడితే వాడు ఎక్కడ తింటాడు? సో అక్కడ
మళ్ళీ ఇరవై వేలు వచ్చిన పరిస్థితి, ఇరవై వేలు వల్ల వచ్చిన పరిస్థితి ఏంటి సార్? ఇరవై వేలు, పన్నెండు వేలు, పదిహేను
వాళ్ళంతే, వాడు అందుకని ఓటీటీలోకి వెళ్తారు, థియేటర్ రావట్లేదే. వాడు వచ్చి రెండు వందల రూపాయలు పెట్టి టికెట్ కొరకు ఎక్కడ వెళ్తాడమ్మా? అంటే సినిమా వాడికి పిచ్చి, సినిమా పిచ్చి ఉన్నవాళ్ళు చాలా ఎట్లా ఒక కింద మీద పెట్టి సినిమా కోసం హీరోలు టికెట్ సినిమాలు చూడటం కోసం టికెట్ల కోసం ఇంట్లో భార్య చేతి గాజులు కూడా తాకపెట్టి వస్తున్నారు.
వేలు పిచ్చి
అంత పిచ్చి మన అంత పిచ్చి మన సినిమాలంటే. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మన తీసే సినిమా ఆ రేంజ్లో వాళ్ళకి అందుబాటులో ఉండేట్టు తీయాలి, చెయ్యాలి. రేట్లు కూడా ఆ పద్ధతిలో తీసుకురావాలి. కొంత కొంతవరకు వచ్చింది, అది ఆంధ్రాలోకి వచ్చింది కాస్త. ఇవాళ సామాన్యుడు కూడా తీసుకురాగలిగిన పైకి మొదల్లో అందరం రేట్లు గిట్లు గురించి గొడవ చేసినా ఇవాళ అది కంఫర్టబుల్ కనపడతారు. కామన్ మ్యాన్, ఒక మామూలుడు, ఒక నలభై వేలు యాభై వేలు జీతగాడు ఫ్యామిలీ తోటి సినిమాకి రాసి వస్తున్నారు, సంతోషం. అది ఇంకా హైదరాబాద్ తెలంగాణ లేదు, తెలంగాణలో రిలీజ్ అప్పుడు ఇష్టం వచ్చే రేటు పెడుతున్నారు, బ్లాక్లో కూడా అమ్ముతున్నారు ఇష్టం వచ్చేది.
బ్లాక్లో కూడా
ఏం లాభం? అది ఎవడి నోరు కొట్టుకున్నా మన నెత్తి మీద మనం చేపెట్టుకుంటున్నాం, అది ఆలోచించట్లా. వాడికి క్రేజ్ ఉంది కొనుక్కుంటాడు అనుకుంటే అలా అనుకుని మనం ముందుకెళ్ళి మన నెత్తిని మనమే చేయబెట్టుకుంటాం. అది అది రావాలి. ఓకే, let us see, మంచి గోల్డెన్ ఎరా, మా గోల్డెన్ పీరియడ్ వస్తుంది. అదే భోళాశంకరుడు ఎక్స్పెక్ట్ చేసినట్టే యావరేజ్ పర్వాలేదు,
అంతేనా సార్? ఆయన స్టైల్, డైలాగ్ అన్ని బాగున్నాయి కదా సార్ చూడడానికి.
బాగున్న కథ అమ్మా బాగుడు. ఇప్పుడు గాడ్ ఫాదర్ గాడ్ ఫాదర్లో బాగాలేదా?
<laughs>
బాగుంటాను వేరు, కథ ఇవాళ
అనుకున్నంత రీచ్ అవ్వలేదు సార్ సినిమా.
అనుకుంది చాలా మ్యాటరే, ఆ విషయమే కాస్త ఆయనకు సూట్, ఆయనకు సెట్ అవ్వదు అనుకుంటుంది, అందరూ అనుకుంటుంది. బట్ ఆయన ఏదో చేస్తాడు చూసుకు చూద్దాం. ఆ డైరెక్టర్ కూడా అయితే బాగుండేదేమో అనిపించింది నా వరకు. డైరెక్టర్ అయితే కొంచెం
డైరెక్టర్ మీద ముందు నుంచి డౌట్ ఉందంటారు అయితే, డైరెక్టర్ మీద ముందు నుంచి డౌట్ ఉంది జనాలు.
నేను గతంలో కూడా చెప్పాను, మెహర్ మెహర్ ఆ సినిమాని గురించి మెహర్ రమేష్ ఒకటే క్వశ్చన్ మార్కు, అతను ఎలా తీసుకుంటే ఎలా హ్యాండిల్ చేసుంటాడు, అంత శక్తివంతుడు కాదు అని నేను మొదట చెప్పాను. దానికి ముందు కూడా నువ్వు ఒక డైరెక్టర్ ఉండు, ఇంకో డైరెక్టర్ ఓపెన్గా అలా మాట్లాడతాడు, ఓపెన్ నిజం మాట్లాడటానికి ఇంకో డైరెక్టర్ ఉంది. ఆ బాబీ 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 మరి బాబీ ఎందుకు, బాబీకి నాకు పరిచయం మామూలు పరిచయం, మరి బాబీని ఎందుకు పొగిడా నాకు?
శక్తి సినిమా తర్వాత ఇంకో సినిమా తీసారు కదా సార్ మధ్యలో
బాబీ విషయం ఉన్నవాడు, తీసి కంటెంట్ హ్యాండిల్ చేయటంలో అతను సినిమాలో కథ చూసు బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేస్తాడు, ఎక్కడ టీ టీడీఎస్ లేకుండా అలా తీసుకెళ్తాడు చక్కగా, అది నిలబడుద్ది, మినిమం గ్యారంటీ నిలబడుద్ది, కొడితే జాక్పాట్ కొడుతుంది.
కంటెంట్.
అది అందుకని వాల్తేరు వీరయ్య కొట్టాడు జాక్పాట్, ఎందుకంటే అతను హ్యాండిల్ చేయగలడు. అదే చెప్పాను, నాకు రిలీజ్ ముందే చెప్పాను, ఖచ్చితంగా అది హిట్ అవుతుంది. ఎందుకంటే బా చిరంజీవి ప్లస్ వాళ్ళిద్దరు హీరోలు plus Bobby, Bobby can handle that matter very proudly handle చేయగలడు, చాలా కొడతాడు జాక్పాట్. మనకే ఎవరి మీద ప్రిజుడిస్ కాదు కదా. చిరంజీవి గారు ఈ కథ ఆయనకి ఎలా నచ్చిందో మనకు తెలియదు, ఒక్కొక్కడికి ఒకటి నచ్చుంది, నచ్చింది. బట్ ప్రజలు పబ్లిక్లోకి ఎక్కదోనే నాలాంటి వాళ్ళకి. బట్ ఆయన ఏమైనా మార్పులు చేశారేమో, మార్పులు ఏం చేసి ఉంటారో చూద్దాం. మళ్ళీ ఎంత మార్పులు చేసినా డైరెక్టర్ అంత కాన్సెప్ట్ మైండ్ కాదు ఇతుంది. ఏదైనా ఆ ఇంగ్లీష్ సినిమా షార్ట్లు చూపించి అయితే ఒరిజినల్ క్రియేటర్గా
శక్తి తర్వాత వచ్చిందా సార్ సినిమా మధ్యలో ఇంకోటి శక్తి తర్వాత ఇదే శక్తి రెండు వేల పన్నెండు అంటే దాదాపు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ భోలా శంకర్.
ఇదే అంతే బంగ్లా ఇదే నాలుగేళ్ళు అయింది కదా ఈ సినిమా మొదలెట్టి, మూడున్నరేళ్ళు పాండమిక్ మొదలు మొదలెట్టి జరుగుతూ ఉంది.
అప్పటి నుంచి కూడా సినిమాలు తీయలేదు ఆయన.
ఇప్పుడు అతను క్రియేటర్ లిస్టులోకి రాడు. ఇప్పుడు సుకుమారు, త్రివిక్రమ్ త్రివిక్రమ్ ఈవెన్ సురేందర్ రెడ్డి కూడా సినిమా ఫ్లై ఫ్లాప్ అవ్వచ్చు.
అవును సార్, అవును సార్.
క్రియేటర్ వాడు తీస్తామంటే టేకింగ్ కథలో ఎక్కడో అంశం బాగాలేక దెబ్బతింటా తప్పితే టేకింగ్లో మనిషి మెస్మరైజ్ చేస్తాడు. సో వీళ్ళంతా క్రియేటర్స్, ఆ క్రియేటర్స్ లిస్ట్లో రాడు అది. అందువల్ల దీని మార్పులు చేర్పులు చేయాలంటే ఇది కావాలి. అది ఎంతవరకు ఉంది, మా ఎంతవరకు హ్యాండిల్ చేయగలడు మహేష్ మెహర్ రమేష్ అనేది అనుమానం ఉండింది నాకు. అది వాడు ప్రూవ్ అయింది.